Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనము. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యదార్థవంతుల గుడారము వర్ధిల్లును. మనం దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు యథార్థంగా జీవించగలం. అట్టి వాని ఇల్లు వర్ధిల్ల చేస్తాను అని దేవుడు చెప్పుచున్నారు. యథార్థంగా జీవించే వారి నోటి నుండి అబద్ధాలు కానీ ప్రక్కవారి మీద నిందలు వేయాలి అని అనుకోరు. ఎందుకంటే నీతిమంతుడైన దేవునితో జీవిస్తూ సహవాసం చేస్తూ ఉన్నప్పుడు అబద్ధపు ప్రవర్తన అసహ్యముగా ఉంటుంది. యథార్థంగా జీవించినప్పుడు ప్రతి ఒక్కరి గృహాలను దీవిస్తారు. ప్రతి ఒక్కరికి నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తారు. నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదిస్తారు. అప్పుడు నీవు ప్రక్క వారికి ఆశీర్వాదకరంగా ఉంటావు. ప్రతి ఒక్కరితో నీవు సహవాసం చేస్తూ వారి కోసం నీవు ప్రార్థించే ప్రార్థన విజ్ఞాపనల ద్వారా.